బిగ్ బాస్ హౌస్ లో ఫిఫ్త్ వీక్ నామినేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఆ నామినేషన్స్ కి సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ అయింది. లేట్ ఎందుకు మరి, ఆ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఏంటో చూసేద్దాం రండి. హౌస్ మొత్తం నామినేషన్స్ లో రీతుపై పగ తీర్చుకున్న కళ్యాణ్, దెబ్బకి దెబ్బ, బెడ్ పై అబ్బా. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్ నుంచి నలుగురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ కాగా ఐదో వారం ఎలిమినేషన్స్ రసవత్తరంగా మారబోతున్నాయి. హౌస్ మొత్తాన్ని నామినేట్ చేయడంతో వచ్చే వారం ఎంతమంది ఎలిమినేట్ కాబోతున్నారనేది ఆసక్తిగా మారింది. అయితే ఈ వారం నామినేషన్స్ ప్రక్రియలో చాలానే ట్విస్టులు ఇచ్చారు బిగ్ బాస్. నేరుగా హౌస్ మొత్తాన్ని నామినేట్ చేయడమే కాకుండా ఇమ్యూనిటీ కోసం బిగ్ బాస్ హౌస్ లో బెడ్ ఆట ఆడిస్తున్నారు Bigg Boss. Bigg Boss house నుంచి నాలుగో వికెట్ పడింది. సామాన్యుడిగా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చే నెగిటివ్ ఇంపాక్ట్ తో హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యాడు హరిత హరీష్. ఆదివారం నాటి ఎపిసోడ్ లో హరీష్ ని ఇంటి నుంచి పంపించేశారు. ఇక ఐదో వికెట్ కి నామినేషన్ ప్రక్రియ షురు అయింది. అయితే ఈ ఐదో వారంలో బిగ్ బాస్ నామినేషన్స్ చాలా రంజుగా సాగుతున్నాయి. ప్రతి వారం హౌస్ లో ఉన్న వాళ్ళు ఒకరినొకరు నామినేట్ చేసుకుంటుండగా ఈ వారం ఇది చదరంగం కాదు రణరంగం అంటూ నామినేషన్స్ ని రణరంగా మార్చేశారు. ఈ వారం ఇంటి నుంచి బయటకు వెళ్ళడానికి నామినేట్ అయిన సభ్యులు అంటూ ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెప్పిన బిగ్ బాస్ ఎంతటితో నామినేషన్ ప్రక్రియ ముగిసింది అంటూ ట్విస్ట్ ఇచ్చారు. హౌస్ కి కెప్టెన్ గా ఉన్న రాము తప్ప హౌస్ లో ఉన్న వాళ్ళందరినీ బిగ్ బాస్ నేరుగా నామినేట్ చేశాడు. దెబ్బకి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోయారు. ఇది చదరంగం కాదు రణరంగం అంటే ఇలాగే ఉంటుందని హౌస్ లో వాళ్ళంతా అల్లాడిపోయారు. ఫ్లోరా షైనీని హోస్ట్ డైరెక్ట్ గా నామినేట్ చేశారు కాబట్టి ఆమె ముందే నామినేషన్స్ లోకి వచ్చింది. అయితే నామినేషన్స్ ప్రక్రియ ముగియడంతో ఆ నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ పొందడం కోసం బెడ్ టాస్క్ ఇచ్చారు. ఇందులో నామినేట్ అయిన సభ్యులంతా బెడ్ పైకి ఎక్కి ఒక్కొక్కరిని కిందకి తోసి పారదొబ్బాలనే టాస్క్ ఇచ్చారు. ఇందులో చివరికి ఎవరు మిగిలితే వాళ్ళకి ఇమ్యూనిటీ లభిస్తుందని చెప్పారు బిగ్ బాస్. మొదటిగా గోల్డెన్ స్టార్ ఉన్న ఇమ్మాన్యుల్ ని ఫస్ట్ టార్గెట్ చేశారు. ఇక గత వారం తనని నమ్మించి మోసం చేసిన రీతుని బెడ్ పై నుంచి తీసి పారేశాడు కళ్యాణ్. ఆ తర్వాత సంజనని కూడా ఈడ్చి పారేశారు. ఇక దివ్య నిఖితని టార్గెట్ చేయడంతో ఆమె తిరగబడింది. ఏం పాయింట్ ఉందని నన్ను తీస్తున్నారు, ఒక్కడికి ధైర్యం లేదు, మీ ఫ్రెండ్షిప్లు పోతాయి, మీ బాండింగ్లు పోతాయి అంటూ నోటికి పని చెప్పింది దివ్య. దాంతో దమ్ము శ్రీజ ధైర్యం దమ్ము అని మాట్లాడుకు, భరణి గారు కూడా రాలేదు అంటే ఫ్రెండ్షిప్ ఏనా అంటూ పాయింట్లు లాగింది. దాంతో నిన్నన్నానా నేను అంటూ కౌంటర్ ఇచ్చింది దివ్య. ఇక ఇద్దరికి గట్టిగానే గొడవైంది.
ఆ తర్వాత డమాల్ పవన్, భరణి ఇద్దరూ పోటీ పడగా డమాల్, భరణి ఇద్దరూ కింద పడిపోయారు. అయితే ఫ్లోరా షైని డమాల్ పవన్ ని తప్పించింది. కానీ వీడియోలో మాత్రం భరణి ముందు పడినట్టుగా కనిపించింది. మొత్తంగా ఈ నామినేషన్స్ ఇమ్యూనిటీ ప్రక్రియ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా సాగింది.